ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ ప్రజానికానికి ఒక మంచి భవిష్యత్తు నిర్మించేదానికి తను ముఖ్యమంత్రి అయినటువంటి మొదటి రోజే మెగా డీఎస్సీ అనే ఫైల్ మీద సంతకం పెట్టేసి లక్షలాది మంది నిరుద్యోగుల కుటుంబాలలో ఈరోజు వెలుగులు నింపేటందుకు శ్రీకారం చుట్టినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా కడప నగరంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం నిరుద్యోగ యువతతో కలిసి చేయడం అనేది చాలా సంతోషంగా ఈరోజు వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే గత 5 సంవత్సరాల పరిపాలనలో నిరుద్యోగులు ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు లేక, ఉపాధి లేక ఉద్యోగాల కోసం ఎన్నో కోచింగ్ సెంటర్లలో 5 సంవత్సరాల పాటు మగ్గిపోయినటువంటి నిరుద్యోగులకి ఈరోజు వెలుగులు నింపుతూ ఒక సువర్ణ అక్షరాలుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారికి యొక్క డిఎస్సి నోటిఫికేషన్ దాదాపు 16,387 పోస్టులకి ఇవ్వడం అనేది చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం. ఎందుకంటే అతను కుర్చీలో కూర్చున్నటువంటి మొదటి రోజే ఎన్నికల్లో ప్రచారంలో చెప్పినటువంటి హామీల్లో భాగంగా మొదటి హామీనే నిరుద్యోగుల పాలిట అమలు పరచడం అనేది చాలా సంతోషం. దీని సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇదే విధంగా రాష్ట్రంలో పరిపాలనలో ఒక మంచి రూపురేఖలు మాపుతుందనేసి, అభివృద్ధి పదంలో రాష్ట్రంలో నడుస్తుందనేసానికి ఈరోజు ఇచ్చినటువంటి ప్రకటనని నిలబెట్టుకోవడమే నిదర్శనంగా భావించాలి. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడికి ప్రతి ఒక్క ప్రజానికం కూడా హర్షధ్వానాలతో ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నారు.
రాష్ట్ర గతిని మార్చిన మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత మొట్టమొదటిగా సెక్రటేరియట్లో ఆయన ఛాంబర్లోకి వెళ్ళడం జరిగింది. ఆయన ఛాంబర్లో ఆయన చేసిన మొదటి 5 సంతకాలలో నిరుద్యోగుల పాలిట గత కొన్ని 5 సంవత్సరాలుగా నిరుద్యోగులు పడుతున్న కష్టాలు, కన్నీళ్లు చూసిన ముఖ్యమంత్రి గారు కానీ నారా లోకేష్ గారు కానీ యువగళం పాదయాత్రలో హామీ ఇచ్చిన విధంగా మెగా డీఎస్సీ అయితేనేమి, 20 లక్షల ఉద్యోగాల కల్పన విషయంలోనైతేనేమి వీటి ముఖ్య హామీలుగా పరిగణిస్తే నిరుద్యోగులకు చాలామంది ఉద్యోగాల వేటలో పడి 5 సంవత్సరాల నుంచి తమ జీవితాలను తమ ఆర్థికంగా చాలా నష్టపోయిన వారందరూ ఈరోజు వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. దాదాపు 16,400 పోస్టులను ఈరోజు ఆయన ఆ ఫైలుపై సంతకం చేయడం కూడా జరిగింది. ఇదే కాకుండా ఆయన ముఖ్యంగా 5 హామీలపై సంతకం చేయడం జరిగింది. ఒకటి, మొట్టమొదటి హామీగా మెగా డిఎస్సిని, రెండో హామీగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే టైటిలింగ్ యాక్ట్ తెచ్చి దాని ద్వారా పేదల భూములను ఆక్యుపై చేయాలా, కబ్జా చేయాలని ఒక దురుద్దేశంతో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను ఆయన ఈరోజు ఆ ఫైల్పై కూడా సంతకం చేయడం జరిగింది. మూడవ హామీ 4,000 రూపాయల పెన్షన్, ఏదైతే 4,000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగిందో ఆ 4,000 రూపాయల పెన్షన్ ఫైల్పై నాలుగవ సంతకం చేయడం జరిగింది.
నాలుగవ సంతకం అన్నా క్యాంటీన్. పేదల కడుపు నింపిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పేదల పక్షపాతం అని చెప్పి మరొకసారి నిరూపిస్తూ అన్నా క్యాంటీన్లను మరీ పునరుద్ధరించే ఫైల్పై నాలుగవ సంతకం చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్పై ఐదవ సంతకం చేయడం జరిగింది. ఏదైతే గతంలో ఆయన స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి యువతకు ఉద్యోగ అవకాశాల కల్పనకు, నైపుణ్య శిక్షణకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు చేశారో అదే కేసులో ఆయన నిర్బంధించి జైల్లో పెట్టడం కూడా జరిగింది. కానీ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగులు కానీ అన్ని వర్గాల ప్రజలు కానీ ఇచ్చిన మ్యాండేట్ ఆధారంగా ఈరోజు తిరిగి స్కిల్ డెవలప్మెంట్ సెన్సెక్స్ ఫైల్పై తిరిగి ఆయన నైపుణ్య అభివృద్ధి శిక్షణ ఇచ్చేదానికి అందరికీ అవకాశం కల్పించడం జరిగింది. ఎవరైతే ఇన్ని సంవత్సరాలు ఉద్యోగాలు లేక యువత మొత్తం పక్క రాష్ట్రాలకు తరలిపోయారో, ఎవరైతే తల్లిదండ్రులు అష్ట కష్టాలు నడిచి వాళ్ళ పిల్లలకు ఇన్ని రోజులు ఫీజులు కట్టారో వాళ్ళంతా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకునేదానికి ఒక మంచి అవకాశం రావడం జరిగింది. ముఖ్యమంత్రిగా మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి రావడం జరిగింది. ఇదంతా భగవంతుని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్రం మొత్తం రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒకటే విన్నవిస్తున్నాను, ఎవరైతే పక్క రాష్ట్రాలకు వెళ్ళారో యువత, మీరంతా తిరిగి కమ్ బ్యాక్ టు ఏపీ, ఏపీకి మళ్ళీ మంచి రోజు వచ్చినాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఇవాళ మొత్తం రాష్ట్రం ముందుకు పోయే సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే నిర్మించారో పునర్నిర్మాణంలో భాగంగా ఈరోజు మళ్ళీ దాన్ని ఆయన పూనుకోవడం జరిగింది. కాబట్టి ఇది ఒక శుభదినంగా భావిస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సార్కు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం.